అయితే ఇక్కడ ఒక 5% ఆఫ్ YSRCP కార్యకర్తలు అయితే ఒకటి కోరుకుంటూ ఉన్నారు, వాళ్ళ పొత్తు బ్రేక్ అయితే, వాళ్ళ మధ్య మనస్పర్ధలు పెరిగిపోతే, వాళ్ళు విడిపోతే గెలవటం ఈజీ అని ఆలోచిస్తున్నారు. అంటే జనసేన TDP విడిపోతే YSRCP ఈజీగా గెలుస్తుంది అని ఆలోచిస్తున్నారు కార్యకర్తలు. కానీ ఇక్కడ అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ చాలా అంటే విశ్వసనీయత ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, YSRCP అధినేత అయిన జగన్ గారు కానివ్వండి, ప్రధానమైన నాయకులు కానివ్వండి, వీళ్ళంతా వాళ్ళు ముగ్గురు కలిసి ఉండాలని కోరుకుంటున్నారు.
విశ్వసనీయత ఎందుకని సార్ ఇది?
వాళ్ళంతా కలిసి ఉండగా YSRCP గెలిస్తే, అంటే అలా గెలవలేదనుకోండి, ప్రతిసారి ఏమవుతుంది, వాళ్ళిద్దరూ కలిసి ఉంటే వాళ్ళు గెలుస్తారు, కలిసి లేకపోతే YSRCP గెలుస్తుంది అనే ఒక నానుడి ప్రజల్లోకి వెళ్తుంది. జనరల్గా ఏమవుతుంది, మీకు YSRCPకైనా TDPకైనా 35% ఒక స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది, వాళ్ళ హార్డ్ కోర్ అభిమానులు, సానుభూతి పరులు. ఎలక్షన్ సమయం వచ్చినప్పుడు ఈ తటస్థ ఓటర్లు ఎవరు మొగ్గు చూపుతారు అనే దాన్ని బేస్ చేసి ఎలక్షన్ రిజల్ట్ వస్తుంది. ఈ ఇద్దరికి 35% స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఇలాంటి తరుణంలో ఈ తటస్థ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విడిపోతే వైసీపీ గెలిచిద్ది, వాళ్ళు కలిసి ఉంటే వైసీపీ గెలవదు అనే భావన ఎప్పుడైతే కలుగుతుందో, ఒకవేళ వాళ్ళు విడిపోయి గెలిచినా కూడా నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళీ వాళ్ళు కలిస్తే ఈ తటస్థ ఓటర్లు అటు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. మోర్ ఓవర్ అసలు ఎప్పుడైనా ఇప్పుడు చూడండి, రీసెంట్గా ఆరామస్తాన్ గారు ఒక విషయం చెప్పే వరకు నాకు కూడా తెలియదు. ఏంటి, TDP పార్టీ అనేది 1983లో సైతం పొత్తులో ఉండే గెలిచింది తప్పితే పొత్తు లేకుండా ఇప్పటిదాకా పోటీయే చేయలేదని.